పోలింగ్ రోజున మాచర్లలో వైకాపా నేతలు చేసిన దాడులపై పోలీసులు ఉదాసీనంగా వ్యవహరిస్తున్నారు. పీడబ్ల్యూడీ కాలనీలో తెలుగుదేశం నేతల ఇళ్ల వద్దకు వచ్చి మారణాయుధాలతో దాడి చేసి అడ్డొచ్చిన వారిని వాహనాలతో తొక్కించారు. ఈ దాడిలో 9 మంది తీవ్రంగా గాయపడి ఇప్పటికీ ఆసుపత్రిలో ఉన్న పోలీసులు మాత్రం సాధారణ శిక్షలతో కేసు నమోదు చేసి అధికార పార్టీ నేతలకు అండగా నిలిచారు. ఈసీ ఆదేశాలతో దర్యాప్తునకు వచ్చిన సిట్ బృందానికి ఈ ఘటన గురించి పోలీసులు చెప్పకపోవడం అనుమానాలకు తావిస్తోంది.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఈ నెల 13న వైకాపా మూకలు మాచర్లలోని పీడబ్ల్యూడీ కాలనీలో విధ్వంసం సృష్టించాయి. తెలుగుదేశం నేత కేశవరెడ్డి తన అనుచరులతో కలిసి మధ్యాహ్నం భోజనం చేసేందుకు ఇంటికి రాగా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సోదరుడు వెంకట్రామిరెడ్డి ఆధ్వర్యంలో సుమారు 40 మంది 5 స్కార్పియో వాహనాల్లో కత్తులు, రాడ్లు, రాళ్లతో ఒక్కసారిగా అక్కడకు చేరుకున్నారు. ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే చిక్కిన వాళ్లను చిక్కినట్లు చితకబాదారు. ముందుకు వస్తున్న వాహనాలను అడ్డుకునేందుకు కేశవరెడ్డి అనుచరులు ప్రయత్నించగా వారిని తొక్కించుకుంటూ ముందుకు తీసుకెళ్లారు. కేశవరెడ్డిని గన్మెన్ పక్కకు లాగడంతో ఆయన తప్పించుకున్నారు. కొందరు వాహనం టైర్ల కింద పడిపోయారు. కింద పడిన వాళ్లను స్థానిక తెదేపా నేతలు కాపాడే ప్రయత్నం చేయగా వాహనాల్లో నుంచి దిగిన రౌడీ మూకలు కర్రలు, రాడ్లతో దాడి చేశారు. 20 నిమిషాల పాటు విధ్వంసం సృష్టించారు. 2 కార్లు, 30 ద్విచక్ర వాహనాలు, ఇంట్లో ఫర్నిచర్ ధ్వంసం చేశారు. దాడిలో కాళ్లు, చేతులు విరిగిపోయి, తలలు పగిలిపోయి ఎమ్మెల్యే సోదరుడు వెంకట్రామిరెడ్డి, జేసిరెడ్డి నాసర్రెడ్డి, ఊరిబండి మన్నయ్య, బూడిద శ్రీను, దుర్గారెడ్డితో పాటు మరికొందరు దాడిలో పాల్గొన్నారని బాధితులు ఫిర్యాదు చేశారు. వైకాపా మూకల దాడిలో ఆదూరి అలేఖ్యారావు 2 కాళ్లు, 2 చేతులు విరిగిపోయాయి. తలపై 6 కుట్లు పడ్డాయి. భవానీ ప్రసాద్ పై కారు టైరు వెళ్లడంతో నడుము విరిగిపోయింది. ఫిరోజ్, సయ్యద్ బాషా తలలు పగిలిపోయాయి. మల్లెల గోపి కన్ను దెబ్బతినగా తల ఎముక విరిగింది. శివ అనే అతనికి మోకాలు విరిగింది. ఇద్దరు చికిత్స చేయించుకుని ఇంటికి చేరగా 7 ఆసుపత్రిలో ఉన్నారు. 5గురికి శస్త్రచికిత్సలు జరిగాయి. ఆదూరి అలేఖ్యరావు ఫిర్యాదు ఆధారంగా మాచర్ల పోలీసులు కేసు నమోదు చేశారు. పిన్నెల్లి వెంకట్రామిరెడ్డితో పాటు పలువురిపై నామమాత్రపు కేసు పెట్టారు. ఇప్పటి వరకు ఈ కేసులో ఒక్కరినీ అరెస్ట్ చేయలేదు. వీడియో విజువల్స్ లో పేర్కొన్న వ్యక్తులు కనిపించలేదని, వివరాలు సేకరిస్తున్నందున ఎవరినీ అరెస్టు చేయలేదని పోలీసులు చెబుతున్నారు. పోలీసుల తీరుపై ప్రజా సంఘాలు, న్యాయవాదులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి.
వెహికల్స్ ద్వారా విచక్షణారహితంగా తొక్కించటం, భయభ్రాంతులకు గురి చేయటం, ముఖ్యంగా అనేక మంది మీద హత్యా ప్రయత్నాలు చేయటం జరిగింది. స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే తమ ఆటలు సాగు, తమ పట్టు కోల్పోతాం అనేటువంటి దుష్టాంతాలకు పాటుపడినటువంటి సందర్భం ఉంది. వాటిని పోలీసులు చిన్న చిన్న పెటీ తగాదాలుగా కేసులు రిజిస్టర్ చేయటం అని అంటే స్పష్టంగా అధికార యంత్రాంగం అధికార పార్టీకి కొమ్ముగాసే విధంగా వ్యవహరించిందని మనం చెప్పొచ్చు. అదేవిధంగా హింస ప్రత్యక్షంగా జరుగుతున్నప్పటికీ ఎస్పీ లాంటి అధికారులు అక్కడ ఉన్నప్పటికీ కూడా చోద్యం చూస్తున్నట్టుగా ఉండటం అనేటువంటిది మరి వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలను వాళ్ళు తెలుసుకోకపోవటమా, లేదంటే కావాలనే ఉన్న అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సహకరించడం అనేటువంటిది మనకి స్పష్టంగా కనపడతా ఉంది. మనం వాళ్ళ యొక్క ఇంటిగ్రిటీని డౌట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంది.
తక్షణమే ఇప్పటికైనా సరే దిద్దుబాటు చర్యగా కేంద్ర ఎన్నికల సంఘం కల్పించుకుని ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ఎన్నికల సంఘానికి కానివ్వండి, డీజీపీ గారికి క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి. స్థానికంగా ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం మొత్తాన్ని కూడా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు కూడా మొత్తాన్ని కూడా అక్కడ నుంచి తీసివేసి బయట నుంచి తీసుకొచ్చినటువంటి వ్యక్తులను అక్కడ పెట్టి రేపు ఎన్నికల కౌంటింగ్ కూడా సజావుగా జరిగేటట్టుగా చూడాల్సినటువంటి అవసరం ఉంది.
పిన్నెల్లి స్వగ్రామం వెల్దుర్తి మండలం కండ్లకుంటలో పోలింగ్ రోజున తెదేపా నేత శివాంజిరెడ్డి ఇంటిపై పిన్నెల్లి సోదరుడు దాడి చేశాడు. ఈ కేసులో 14 మందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదే గ్రామంలో తెదేపా తరపున పోలింగ్ ఏజెంట్గా ఉన్న శీలం పిన్నయ్యపైన కర్రలు, రాడ్లు, గొడ్డలతో దాడి చేసి తెదేపా ఏజెంట్లందరినీ పోలింగ్ కేంద్రం నుంచి బయటకు పంపారు. దాడి చేసిన వారిలో పిన్నెల్లి వెంకట్రామిరెడ్డితో పాటు 18 మంది ఉన్నట్లు పోలీసులకు పిన్నయ్య ఫిర్యాదు చేశారు. వెల్దుర్తి ఎస్ఐ పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. కానీ ఒక్కరినీ అరెస్ట్ చేయలేదు.